ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
జీవనాధారం కోల్పోయిన నబీకు చేయూతనిచ్చిన వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా. ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం తెంగడ గ్రామంలో గతంలో జరిగిన ఎలక్షన్ గొడవల వల్ల షేక్ నబీ అనే వికలాంగుడి సైకిల్ షాపు కొందరు దుండగులు తగలబెట్టారు. నబీ సైకిల్ షాప్ మీద జీవనం కొనసాగిస్తున్నాడు. దీంతో జీవనాధారం కోల్పోయాడు. ఈ విషయాన్ని వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా మాధ్యమాల ద్వారా తెలుసుకున్నారు. దీంతో ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాధ్యులు షేక్ సుభాన్ విజ్ఞప్తి మేరకు రాష్ట్ర జనరల్ సెక్రటరీ షేక్ జానీ, విజయవాడ పంతొమ్మిదో డివిజన్ నాయకులు షేక్ బాషా సమక్షంలో పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. కెనరా బ్యాంక్ సహకారంతో అతని జీవన విధానానికి కావలసిన వస్తువును సమకూర్చడం జరిగింది. ఈ కార్యక్రమంలో పీడబ్ల్యూడి ఫెడరేషన్ డిఈఏ సతీష్, వికలాంగుల సేవా సంఘ సెక్రటరీ సిహెచ్ దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.